ఋతంబరా ప్రజ్ఞ చూడండి, ఈ ఋతంబరా ప్రజ్ఞ సిద్ధించినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు అంటే ఫస్ట్ ఋతంబరా ప్రజ్ఞ అంటే ఏదో తెలుసుకుందాం. ఇక్కడ ఋతంబరా ప్రజ్ఞ బుద్ధి శబ్దము మరియు అనుమాన ప్రమాణముల కంటే విలక్షణంగా ఉంటుంది. ఎందుకంటే ఆ ఋతంబరా బుద్ధి వలన కలిగే విషయ జ్ఞానం విశేష రూపకంగా ఉండటమే. అంటే ఆ ఋతంబరా ప్రజ్ఞ అంటే ఒక పదార్థము విశేషంగా జ్ఞానం కలగడమే ఋతంబరా ప్రజ్ఞ. అటువంటి ఋతంబరా ప్రజ్ఞ కలిగినటువంటి వారి వ్యవహారం ఎలా ఉంటుందంటే వాళ్ళను క్రాంతదర్శి అయినవాడని వేదము ప్రశంసించింది. క్రాంతదర్శి అంటే పదార్థాన్ని గురించి విశేషంగా తెలుసుకున్నాడు కాబట్టి అతన్ని క్రాంతదర్శి అని వేదం చెప్తుంది. వారి స్వభావము ఎలా ఉంటుందంటే జనుల యొక్క శ్రేయస్సును కోరుకోవడం మాత్రమే అయి ఉంటుంది. ఈ ఋతంబరా ప్రజ్ఞ కలిగినటువంటి వారు అందరూ, జనులంటే ప్రజలందరూ కూడా వారి శ్రేయస్సును మాత్రమే కోరుకుంటూ ఉంటారు. అలాగే తాము చేసే పవిత్రమైన కర్మల ద్వారా తమను తమ తోటి వారిని పాప విముక్తులను చేసి విశుద్ధ ఆత్ములుగా చేసి రక్షించేందుకు ఆతృత కలిగిన వారుగా ఉంటారు. అలాగే ఈ ఋతంబరా ప్రజ్ఞ కలిగిన వారు వాళ్ళు చేసేటటువంటి కర్మల ద్వారా వాళ్ళు కూడా శుద్ధులై వారి తోటి వారిని కూడా శుద్ధులుగా చేయడానికి ఆత్రత కలిగి ఉంటారు. ఆతురత అంటే ఎప్పుడూ ఇదే వాళ్ళ యొక్క కోరికగా కలిగి ఉంటారు. ఆ విధంగా తాము పవిత్ర కర్మలను ఆచరిస్తూ ఆ కర్మల యందు ఇతరులు కూడా ఉత్సాహం చూపేవారుగా చేయటం చేత వాళ్ళు పవిత్ర కారకులవుతున్నారు. వాళ్ళు ఈ పవిత్ర కర్మలు వాళ్ళు చేయడమే కాదు, వాళ్ళతో పాటు వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళను కూడా ఆ పవిత్ర కర్మల్లో బాగు పాలు పంచుకునే విధంగా ఉత్సాహం చూపిస్తుంటారన్నమాట. వాళ్ళకు కూడా ఉత్సాహం కలిగిస్తుంటారు, ఇటువంటి కర్మలు చేయండి అని ఆ విధంగా చేస్తుంటారు. చేసి వాళ్ళను పాప విముక్తులనుగా చేసేటటువంటి పని చేస్తుంటారు. కాబట్టి వీళ్ళను పవమాన అని వేదం చెప్పబడింది. అంటే పవిత్ర కారకులు అవుతున్నారు. ఓం.